శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం వృషభ రాశి వారికి డిసెంబర్ నెల మాస ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏదైనా డిసెంబర్ నెలలో ఇంచుమించుగా ప్రధాన గ్రహాలన్నీ కూడా గ్రహాలు రాశి మార్పు రావడం జరుగుతుంది. అందులో ముఖ్యంగా గురుగ్రహం గత కొంతకాలంగా తృతీయ స్థానంలో సంచరిస్తున్నటువంటి గురు భగవానుడు డిసెంబర్ ఐదవ తారీఖున తిరిగి మిథున రాశిలో ప్రవేశించడం జరుగుతుంది. అంటే మన వృషభ రాశి వారికి ధనస్థానంలో, కుటుంబ స్థానంలో, వాక్ స్థానంలో ప్రవేశించడం వలన తిరిగి ఈ రాశి వారు వారి యొక్క ఆర్థిక స్థితిని పుంజుకోవడం జరుగుతూ ఉంటుంది. ఫైనాన్షియల్గా రొటేషన్ పెరుగుతూ ఉంటుంది. కొంతకాలంగా దూరంగా ఉన్నటువంటి మీ యొక్క బంధువులు కానీ, కుటుంబ సభ్యులు కానీ, పిల్లలు కానీ తిరిగి మళ్ళా కలుసుకోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే మీ యొక్క వాక్కుకి విలువ పెరగడం జరుగుతూ ఉంటుంది. అంటే మీరు ఎటువంటి వృత్తిలో ఉన్నా కూడా ఆర్థిక పరంగా అనుకూలత ఏర్పడుతూ ఉంటుంది. ముఖ్యంగా ఈ గురువు లాభాధిపతిగా ధనస్థాన సంచారం జాతకుడికి సమయానికి ధనం సహకరించడం జరుగుతూ ఉంటుంది. మరీ ముఖ్యంగా ఈ పదిహేను రోజుల పాటు సప్తమ స్థానంలో రవిగ్రహ సంచారం ఉండడం జరుగుతూ ఉంటుంది. అలాగే డిసెంబర్ ఏడు వరకు కూడా కుజ రవిగ్రహాలు సప్తమ స్థాన సంచారం వల్ల ఈ వివాహ జీవితంలో భార్యాభర్తల మధ్య తీవ్రమైన విభేదాలు రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే మీరు ఏదైనా ఎవరితోన్నా కలిసి వ్యవహారం చేస్తుంటే, అంటే ఒక ఏదైనా జాయింట్ వ్యాపారం చేస్తూ ఉంటే వారితో కూడా విభేదాలు రావడం జరుగుతూ ఉంటుంది. ఇంచుమించుగా ఈ వ్యాపార ఒప్పందం రద్దు చేసుకునేంత వరకు రావడం జరుగుతూ ఉంటుంది. అయితే కొద్ది రోజులు అంటే ఒక వారం రోజులు మీరు ఓపిక వహిస్తే అన్ని సమస్యలు సాల్వ్ అవుతాయి. కాబట్టి అటు భార్యాభర్తల విషయంలో కానీ, పార్ట్నర్ విషయంలో కానీ ఏమాత్రం తొందరపడకుండా నిదానంగా ఈ నెల మొదటి వారం వరకు వెయిట్ చేయడం మంచిది. ఏమాత్రం తొందరపడినా అది విడిపోయేదాకా వచ్చే అవకాశం ఉంది. ఈ విషయంలో జాగ్రత్తగా గమనించవలసి ఉంటుంది. అలాగే రాష్ట్రాధిపతిగా ఉన్నటువంటి శుక్రుడు కూడా సప్తమ స్థానంలో సంచరిస్తూ రవితో కలిసి ఉండడం వల్ల ఏమవుతుందంటే ముఖ్యంగా స్త్రీలకి అనారోగ్యపరమైనటువంటి సమస్యలు రావడం జరుగుతూ ఉంటుంది. అంటే ఉద్యోగ ప్రయత్నాల్లో కొంత అభివృద్ధి కలిగినప్పుడు కూడా హెల్త్ పరమైన ఇబ్బందులు, అలాగే భర్త గారితో కానీ అత్తవారి బంధువులతో కానీ కొన్ని విభేదాలు రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే మీరు ఏదైనా ఉద్యోగం అది చేస్తూ ఉంటే అధికారులతో కానీ కొలీగ్స్తో కానీ కొన్ని అనుకోని సమస్యలు తప్పనిసరిగా ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి జరిగే అవకాశం ఉన్నది. ఇక అయితే నెమ్మదిగా గ్రహాలు మనకి ఈ డిసెంబరు ఏడో తారీఖున కుజగ్రహం అష్టమ స్థానంలోకి వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. ఇది కొంతవరకు అనుకోని ప్రమాదాలకి, ఇబ్బందులకి కూడా కారణమవుతూ ఉంటుంది.
అయితే అనుకోకుండా భూముల మీద, స్థిరాస్తుల మీద ఆదాయం లభించడం, అలాగే జీవిత భాగస్వామి యొక్క ఆదాయం పెరగడం కూడా జరుగుతూ ఉంటుంది. అలాగే రవి ఈ నెల పదిహేనవ తారీఖున రవి కూడా అష్టమ స్థానంలోకి ప్రవేశిస్తూ ఉన్నాడు. సో ఇది విధంగా ఈ రవి అష్టమంలో ప్రవేశించినప్పుడు అధికారుల వల్ల కొన్ని ఇబ్బందులు, అవమానాలు ఎదురవుతూ ఉంటాయి. వ్యక్తిగతంగా అనుకోని పరంగా కొన్ని అనారోగ్య సమస్యలు కలుగుతూ ఉంటాయి. ముఖ్యమైన ప్రయాణాలు వాయిదా పడడం జరుగుతూ ఉంటుంది. అలాగే ప్రభుత్వ వ్యవహారాల్లో కానీ ఏదైనా పెద్ద మనుషుల సెటిల్మెంట్ కానీ బాగా చివరి దాకా వచ్చి చివరి నిమిషంలో ఆగిపోవడం కూడా జరుగుతుంటుంది. మనకు ఒక ఎదురంటి ఇబ్బందికరమైన పరిస్థితులు రావడం జరుగుతూ ఉంటుంది. అయితే ఈ సమయంలో మీకు ఇతరుల దగ్గర నుంచి కానీ ప్రభుత్వం వద్ద నుంచి కానీ ఏదైనా ధనం రావాల్సి ఉన్నా వచ్చే అవకాశం ఉంది. కొన్ని ప్రభుత్వ పథకాలు మీకు అనూహ్యంగా అనుకూలంగా వచ్చే అవకాశాలు ఈ డిసెంబర్ పదిహేను తర్వాత రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే శుక్రుడు కూడా మనకి ఈ డిసెంబర్ ఇరవయో తారీఖులో అష్టమ స్థానంలోకి ప్రవేశించడం జరుగుతూ ఉంటుంది. దీనివల్ల మీరు కొన్ని పుణ్యక్షేత్రాలు దర్శించడం, కొన్ని రహస్యమైన విషయాలు తెలుసుకోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే పరిశోధనా రంగంలో ఉన్నవాళ్ళు కానీ విద్యార్థులు కానీ వాళ్ళకి చాలా అనుకూలమైన స్థితి ఏర్పడే అవకాశం ఉంది. బట్ ఏదైనా ఈ నెల మీకు ఏడవ తారీఖు తర్వాత ఈ మూడు గ్రహాలు నెమ్మది నెమ్మదిగా అష్టమ స్థానంలోకి ప్రవేశించడం వల్ల కొన్ని అనుకోని ఫలితాలు జరుగుతూ ఉంటాయి. మనం ఒకటి అనుకుంటే వేరొకటి జరిగే విధంగా జాతకం నడుస్తూ ఉంటుంది. అయితే అన్నిటికీ కూడా ఈ అష్టమ స్థానం ఆకస్మిక ధనలాభానికి కారణమవుతుంటుంది. ధనస్థానం నుంచి ఉన్నటువంటి గురువు కూడా ధనస్థానాన్ని వీక్షించడం, ఇవన్నీ కూడా జాతకుడికి అనూహ్యంగా కొంత ధన సంపద, అలాగే ఆకస్మిక ధనలాభం లాంటిది కలిగే అవకాశం చాలా వరకు ఉండే అవకాశం ఉంది. ఎస్పెషల్లీ ఈ సమయంలో మనకి కుటుంబ స్థానంలో గురువు వక్రించి ఉండడం, లాభస్థానంలో శనిగ్రహం కూడా వక్రగమనం ఉండడం వల్ల కొన్ని ఉద్యోగ ప్రయత్నాలు, ఏదైనా మీ యొక్క ఆదాయం పెంచుకునే ప్రయత్నంలో కొన్ని ఉద్యోగ ప్రయత్నాలు ఏమైనా చేస్తే నూతన ఉద్యోగ అవకాశాలు లాంటివి వచ్చే అవకాశం ఉంది. ఎస్పెషల్లీ ఈ నెలలో ఎవరైతే ఉద్యోగం కొరకు మార్పు కొరకు ప్రయత్నం చేస్తారో, నిరుద్యోగులు ఎవరైనా ఉంటే కొత్త ఉద్యోగానికి ప్రయత్నం చేస్తారో వారికి చాలా వరకు అవకాశం వచ్చే అవకాశం ఉంది. మీరు ఒకవేళ ఏదైనా ఇంటర్వ్యూకి వెళ్ళినా, ఒక పోటీ పరీక్షలో పాల్గొన్నా కంపల్సరిగా ఈ ప్రధాన గ్రహాలు మీకు అనుకూలించడం వల్ల చాలా వరకు అనుకూలంగా ఉంది. అలాగే మెయిన్గా వృషభ రాశి వారికి అటు సినిమా రంగంలో కానీ ఫైనాన్స్ రంగంలో ఉన్న వారికి రాహు దశమ స్థానంలో ఉండడం వల్ల కొన్ని కొత్త అవకాశాలు తీసుకురావడం జరుగుతూ ఉంటుంది. అయితే బుధగ్రహ సంచారం కొంతవరకు ఈ నెలలో ఇబ్బంది పెడుతూ ఉంటుంది. కొన్ని దగ్గర బంధువుల వల్ల కానీ మీ కింద పనిచేసే వారి వల్ల కానీ కొన్ని విభేదాలు, ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ మార్గశిర మాసంలో ధనయోగాలు బాగా పనిచేస్తూ ఉంటాయి.
మార్గశిర లక్షవారం అంటే మనకి ఈ మార్గశిర మాసం ఉండగా ఏ లక్షవారం అయినా పర్వాలేదు. ఆ లక్షవారం రోజు గోమతి చక్రాలని మార్కెట్లో లభిస్తూ ఉంటాయి. అవి సముద్రంలో దొరికే వస్తువు. ఒక పదకొండు గోమతి చక్రాలు తీసుకొని అవి ఆ లక్షవారం రోజు లక్ష్మీ అమ్మవారి ఆలయంలో పూజ చేయడం కానీ, మీరు మీరుగా లక్ష్మీ అమ్మవారి ఫోటో ముందు పెట్టి పూజ చేసి పదకొండు కూడా ఒక పసుపు రంగు వస్త్రంలో ఒక మూటలా కట్టి మీ క్యాష్ బాక్స్లో పెట్టుకోవడం వల్ల కంప్లీట్గా ధన సంపద పెరుగుతూ ఉంటుంది. అంటే ఆ గోమతి చక్రం మీదే రౌండ్ తిరిగినట్టు కనబడుతూ ఉంటుంది. అలాగ నెమ్మది నెమ్మదిగా ఆ ఇంప్రూవ్మెంట్ మీకు కనబడుతూ ఉంటుంది. ఇది పదకొండు గోమతి చక్రాలు మీ యొక్క క్యాష్ బాక్స్లో కానీ బీరువాలో కానీ ఈ మార్గశిర మాసంలో వచ్చే లక్షవారం రోజు పెట్టుకోవడం వల్ల ధన సంపద పెరిగే అవకాశం ఉంటుంది. సో అలాగే ఇవి దొరకలేదు, లక్ష్మీ గవ్వలు అని చాలా తెలుపు రంగుతో ఉంటాయి. ఒక పదకొండు గవ్వలు సేకరించి అవి కూడా అమ్మవారికి అంటే పూజా మందిరంలో పెట్టుకున్నా పర్లేదు, అది పూజలో పెట్టినా పర్లేదు, కానీ ఈ పదకొండు లక్ష్మీ గవ్వలు కూడా మీ పూజా మందిరంలో ఒక డబ్బాలో, ఒక ప్లాస్టిక్ డబ్బాలో ఈ పదకొండు పెట్టడం వల్ల కంప్లీట్గా మీకు ధన సంపద పెరిగే అవకాశం ఉంది. సాధ్యమైనంత వరకు అంటే చాలామందికి ఈ విషయం తెలిసే ఉంటుంది, కొంతమందికి ఇది ఆచారం కూడా ఉంటుంది, కొంతమంది వ్యతిరేకించవచ్చు. ఏదైనా మీ పూజా మందిరంలో ఈ అమ్మవారి ఫోటో, లక్ష్మీ అమ్మవారు, దుర్గా అమ్మవారు అది ఉన్నప్పుడు కంప్లీట్గా ఒక అక్కడ ఒక అద్దాన్ని, చిన్న సైజు అద్దాన్ని కూడా మీ పూజా మందిరంలో పెట్టడం వల్ల, అంటే అద్దం కూడా లక్ష్మీదేవితో సమానం, కానీ ఏదో ఒక నమ్మకం మీ ఆ పూజా మందిరంలో లక్ష్మీదేవి కానీ ఆ పూజా మందిరంలో ఒక చిన్నపాటి అద్దాన్ని, అంటే ఏమాత్రం పగిలిపోవడం కానీ ఏమాత్రం ఉండదు, ఎప్పుడు కూడా చాలా మెరుపుగా ఉండాలి, మట్టి పట్టినట్టు ధూళి పట్టి ఉండకూడదు. అటువంటి అద్దాన్ని మీరు పూజా మందిరంలో పెట్టడం వల్ల కూడా మీకు లక్ష్మీ యోగం పట్టే అవకాశం ఉంది. ఎస్పెషల్లీ ఇంకో మంచి నియమం ఏంటంటే మీది వ్యాపార సంస్థ అయినా మీ యొక్క గృహమైనా ప్రతి అద్దం కూడా, అంటే ముఖం చూసుకునే అద్దం, అలాగే అలంకరణగా పెట్టినటువంటి అద్దాలు కూడా ఎప్పుడూ నీట్గా ఉండాలన్నమాట. చిన్న మరక కూడా లేకుండా చక్కగా వాటిని పాలిష్ చేసినటువంటి తలతల మెరుస్తూ ఉంటే మీ ఇంట్లో కూడా ఆ లక్ష్మీ యోగం ఆ విధంగా వచ్చే అవకాశం ఉంది. ఈ కొద్దిపాటి పరిహారాన్ని మీరు నేను చిన్న చిన్న రెమెడీలే చేసి చూడండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు ధనానికి లోటు లేకుండా చాలా ఇంప్రూవ్మెంట్ కలిగే అవకాశం ఉంది. దీంతో పాటుగా ఇంకొక రెమెడీ చెప్తాను. అది కొంతమందికి ఇబ్బంది కలిగిస్తే కలిగించవచ్చు, కానీ ఇప్పుడు గతంలో అయితే మనకి టాయిలెట్ కొంత దూరంగా ఉండి ఇప్పుడు అంతా అటాచ్డ్ బాత్రూంలో టాయిలెట్లు కాబట్టి మీ టాయిలెట్ ఎప్పుడు కూడా చాలా నీట్గా ఉండాలి. అంటే మీ బెడ్రూమ్ కన్నా చాలా నీట్గా ఉండాలి. ఏదో ఒక పరిమళం ఆ బెడ్రూమ్లో ఉండడం, తలుపు తీయగానే చాలా ప్రశాంతంగా ఉండేలా ఉండాలి. కొంతమంది ఏదో బాత్రూమ్ చాలా డర్టీగా మెయింటైన్ చేస్తారు, అది తలుపు తీస్తేనే చాలా అసహ్యంగా ఉంటుంది. అటువంటి వారి ఇంట్లో కంపల్సరీగా దరిద్రం తాండవిస్తూ ఉంటుంది. మీరు ఎంత నీట్గా మీ టాయిలెట్ను ఉంచుకుంటే ఒక విధంగా చాలా స్పెషల్గా ఉండాలి. అప్పుడు మీకు కూడా లోటు లేకుండా ఉంటుంది. మీకు కూడా మంచి అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఒకసారి ఇది పాటించి చూడండి. ఏదైనా ధన సంపదకి మార్గశిర మాసం అనేది చాలా మంచిది. కాబట్టి ఐశ్వర్యాన్ని పొందాలని అనుకున్న వాళ్ళు ఈ గృహాన్ని, నేను చెప్పిన రెమెడీని చక్కగా నీట్గా చేసుకుంటే కంపల్సరీగా ఐశ్వర్యానికి మీ కుటుంబంలో నిరుద్యోగ సమస్య అని ఉండదు. ప్రతి వాడు కూడా ధనం సంపాదించాలని ఆలోచన చేస్తూ ఉంటాడు. ఈ విధంగా దట్టిగా ఉండడం వలన ఇంట్లో పిల్లలు కూడా సంపాదించకుండా ఏదో పెద్దవాళ్ళు సంపాదిస్తే తినటం ఇలా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఒకసారి ప్రయత్నం చేయండి. స్వస్తి.